Hi viewers, Chandrababu గారు ఇందాక ఒక ట్వీట్ చేశారు. ప్రజలంతా ఎదురు చూస్తున్న గడియలు వచ్చేసాయి, షెడ్యూల్ వచ్చేసింది, జగన్ ఇంటికి పంపడం రెడీగా ఉన్నారు అంతా అని చెప్పేసి అన్నారు. ఇంతకీ ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఏపీ అండ్ తెలంగాణ ఎన్నికలు ఎప్పుడు, భారతదేశ వ్యాప్తంగా ఎన్నికలు ఎప్పుడు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మనం వచ్చేసి ఫాలో అయ్యేది ఈ బ్రిటిష్ మోడల్ అనమాట, ఈ ఎన్నికల సిస్టమ్ సంబంధించి. ఆఫ్ కోర్స్ నాకు తెలిసి అక్కడ ఇప్పటికీ బ్యాలెట్, మన దగ్గర వచ్చేసి ఈవీఎంలు అనుకోండి. ప్రొసీజర్ ఎలా ఏంటన్నప్పుడు వాళ్ళదే మన వాళ్ళు ఫాలో అవుతారు. మొత్తం ఐదు వందల నలభై ఐదు స్థానాలు లోక్సభలో, బట్ ఐదు వందల నలభై మూడు స్థానాలకి ఎన్నిక జరిగేది. మిగతా రెండు స్థానాలు ఉన్నప్పుడు అవి రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. ఇక ఎన్నికల కమిషనర్ వచ్చి chief election commissioner Rajiv Kumar. మొన్న ఎవరైతే రా ఒక ఆయన రాజీనామా చేసి అందుకు ఒకరు రాజీనామా చేశారు కదా. సో ఇప్పుడు కొత్తగా జ్ఞానేష్ కుమార్, సంధు, ఈ ఎలక్షన్ కమిషన్ ప్యానల్ మెయిన్ వచ్చేసి ముగ్గురు ఉంటారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒకరు, మిగతా ఎలక్షన్ కమిషనర్లు ఇద్దరు. సో అందరూ రెడీ. ఇక ఈరోజు షెడ్యూల్ ఇచ్చున్నారు కదా. రేపు ఫస్ట్ ఫేజ్ వచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిదిన ఎన్నిక. మొత్తం ఏడు ఫేజుల్లో ఏడు దఫాల్లో ఎన్నికలు నిర్వహిస్తారు. మన అతిపెద్ద భారతదేశంలో ఇంత కొన్ని కోట్ల మంది, ఎన్ని కోట్ల మంది? తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది. ఒక అమెరికా, ఆస్ట్రేలియా, నా సాధారణంగా ఆ ఫ్రాన్సు, బ్రిటన్ ఇవన్నీ కలుపుకున్నా సరే అబ్బాయి మన ఓటర్లు మన ఓటర్లు అంతా కూడా వాళ్ళ జనాభా ఉండరు. సో మరి ఇంతమందికి ఎన్ని నిర్వ ఎన్నికలు నిర్వహించాలంటే ఫేజెస్ తప్పదు. సో ఫేజ్ వన్ ఏప్రిల్ పంతొమ్మిది, ఫేజ్ టూ ఏప్రిల్ ఇరవై ఆరు, ఫేజ్ త్రీ మా మే ఏడు, ఫేజ్ ఫోర్ మే పదమూడు. ఈ ఫేజ్ ఫోర్లోనే తెలంగాణకి ఏపీకి ఒకేసారి ఎన్నికలు. ఏపీలో లోక్సభ అండ్ అసెంబ్లీ ఎన్నికలు కూడా. Phase five May twenty, phase six May twenty five, phase seven June first. So June first ఎన్నికలు అయిపోయాయి. ఒకవేళ ఈలోపు ఎక్కడన్నా చెదురుమదురు ఘటన జరిగి ఒకవేళ ఎక్కడన్నా ఎన్నిక వాయిదా పడిందంటే అక్కడ కూడా ఈ టైం లోపునే మరలా బై ఎలక్షన్ పెడతారు. సో మొత్తం కంప్లీట్ అయింది కదా. ఇంక ఈవీఎంలో భద్రపరిచారు కదా అన్ని. వాటిని జూన్ నాలుగో తారీఖున ఓపెన్ చేసి ఆ రోజు కౌంటింగ్. జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం కల్లా ఏపీలో ఏ గవర్నమెంట్ రాబోతున్నట్టు డిసైడ్ అయింది, భారతదేశ భారతదేశానికి మరలా ప్రధాని ఎవరు కాబోతున్నట్టు డిసైడ్ అయింది. అండ్ ఏపీతో పాటు సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అండ్ ఒడిశాలో కూడా అసెంబ్లీ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఇక ఇందా చెప్పినట్టు కదా తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఇక్కడ ఉన్నారు. అందులో నలభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది పురుషులు, నలభై ఏడు పాయింట్ ఒక కోటి వచ్చేటప్పటికేమో స్త్రీలు ఉన్నారు. ఇందులో పన్నెండు రాష్ట్రాల్లో అయితే ఏకంగా స్త్రీలే పురు పురుషులు కన్నా ఎక్కువ ఉన్నారు ఓటర్లుగా. ఓకేనా, రైట్. ఇక దీనికి సంబంధించి యాభై ఐదు లక్షల ఈవీఎంలు వాడుతున్నారు ఈ ఎన్నికలో. యాభై ఐదు లక్షల ఈవీఎంలు, పది లక్షల యాభై వేల పోలింగ్ స్టేషన్లు. ఓకేనా, అది. తర్వాత ఒక కోటి యాభై లక్షల మంది పోలింగ్ సిబ్బంది ఇందులో విధుల్లో పాల్గొంటున్నారు. ఓకే, నెక్స్ట్ మొత్తం ఆరు నేషనల్ పార్టీస్ ఎన్నికల్లో ఉంటున్నాయి, మిగతా ప్రాంతీయ పార్టీలు. మెయిన్గా కూటములు అన్నప్పుడు ఎన్డీఏ కూటమి, యూపీఏ కూటమి అన్నప్పుడు ఇండియా కూటమి అన్నట్టుకున్నారు. మిగతాలో నార్మల్గా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, బీజూ జనతాదళ్ కానీ వీళ్ళు నార్మల్గానే పోటీ చేస్తారు, అంటే ఎవరితో పొత్తేం లేదు అన్నట్టు. ఆరు జాతీయ పార్టీలు వచ్చేసి బీజేపీ, తర్వాత Congress, C P M, Aam Aadmi Party, B S P, అదేవిధంగా National People's Party, sorry National Popular Party people Sangma అని ఉంటాడు, ఆ నార్త్ ఈస్ట్లో ఉంటారు వాళ్ళు. సో ఆరు జాతీయ పార్టీలు. ఇందులో భాగం చూసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కువ స్థానాలు ఎక్కడ లోక్సభ స్థానం అన్నప్పుడు ఉత్తరప్రదేశ్ ఎనభై, మహారాష్ట్ర నలభై ఎనిమిది, వెస్ట్ బెంగాల్ నలభై రెండు, బీహార్ నలభై, తమిళనాడు ముప్పై తొమ్మిది. మీరు నమ్మిన నమ్మకపోయినా, మీరు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు, వాంటెడ్గా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించారంటే మీరు నమ్ముతారా? కేసీఆర్కి ఏమో టీడీపీలో ఉన్నాడు, మంత్రి పదవి రావాలని చెప్పి ఆయన పార్టీ పెట్టాడు, తెలంగాణ రాష్ట్రం అన్నాడు, తెలంగాణ కావాలన్నారు, లైక్ అలా వెళ్తున్నారు. బట్ కేంద్రంలో ఉన్నటువంటి, ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నా, లేదు అన్నప్పుడు బీజేపీలు అధికారంలో ఉన్నా, లేదు మిగతా కూటమి లాంటిది ఇలా ఉన్నా, మనకి రెండు రాష్ట్రాలు కలిపి నలభై రెండు ఎంపీ స్థానాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు, అప్పుడు ఒక రాష్ట్రమే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం, నలభై రెండు ఎంపీ స్థానాలు. మన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక్క పార్టీకే ఎక్కువ స్థానాలు వచ్చేలా చేసేవాళ్ళు. దాంతో కేంద్రంలో అధికారంలో ఎవరు ఉండాలి ఏంటి డిసైడ్ చేస్తే మన తెలుగు వాళ్ళు అవుతుంది. అది తమిళ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు సౌత్లో. అండ్ నార్త్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ తెలుగు వాళ్ళది ఏంటి అబ్బా డామినేషన్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సో విభజించామనుకో, సో ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని చెప్పేసి చిన్న చితక ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఆబ్వియస్లీ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ప్రాంతీయ పార్టీల హవా పెరిగిద్ది, అండ్ పార్లమెంట్ కూడా డామినేషన్ తగ్గిపోయింది అన్న వేళను విభజించారన్నమాట. అదర్వైజ్ ఒకనొక సమయంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కానీ, ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కానీ మన తెలుగు వాళ్ళదే హవా నడిచేది అక్కడ, తెలుసా? కానీ ఇప్పుడు ఏముంది, ఏ బిల్లు పెట్టినా సరే మద్దతు ఇస్తా వచ్చేసినాడు మన జగను. ఇక్కడ బిఏ తెలంగాణ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంకేదో అలా అలా ఉండిపోతూ ఉన్నారు. అదేమంటే ఇక్కడ గురించి మాట్లాడితే అక్కడ వాళ్ళు ఫీల్ అవుతారని, అక్కడ గురించి మాట్లాడితే ఇక్కడ వాళ్ళు ఫీల్ అవుతారు, రకరకాలుగా. Okay, let it be. So ఇక ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది ఏంటన్నప్పుడు మరి ఏపీ సంగతి ఏంటి? ఏపీకి సంబంధించి రేపు not only A P, Telangana కూడా రేపు పద్దెనిమిదవ తారీఖున ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున, ఓకే, ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున గెజెట్ నోటిఫికేషన్ అనేది ఇస్తారు. ఇక అప్పుడు మీరు నామినేషన్ వేయొచ్చు. ఈ నామినేషన్ వచ్చేసి ఇరవై ఐదవ తారీఖు, అంటే ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు నామినేషన్ దాఖలకి చివరి తేదీ. ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన వచ్చేసి నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ. మే పదమూడున వచ్చేసి ఎన్నికలు. ఆ తర్వాత జూన్ నాలుగున వచ్చేసి కౌంటింగ్. ఆరున వచ్చేసరికి ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిపోయింది. బట్ ఓవరాల్ ఎన్నికల ప్రక్రియ అన్నప్పుడు జూన్ పదహారు కంప్లీట్ అయిందని అలా అన్నారు. ఇక ఇప్పుడు అటు ఏపీ కానీ ఇటు తెలంగాణలో కానీ ఎవరైతే క్యాండిడేట్లు ఉన్నారో ఎన్నికలు పోటీ చేయబోతున్నారు, వాళ్ళ పని ఎంత దారుణంగా ఉండిద్దంటే ఇప్పుడు పాపం అవునన్నా కాదన్నా వాళ్ళ చుట్టూతో ఉన్న వాళ్ళకి తింటాలు, ఇంకా వేరే వేరే అలవాట్లు ఉంటే అవి ఫుల్ఫిల్ చేయాలి. డైలీ ప్రచారానికి వెళ్తున్నప్పుడు వీళ్ళ ఖర్చులో పెట్టుకోవాలి. తడిసి మోపెడు. నోటిఫికేషన్ వచ్చేదేమో ఎప్పుడు ఏప్రిల్ పద్దెనిమిదిన, ఈరోజు ఎంత? మార్చి పదహారు. ఓరి దేవుడా, ఎక్కడ మార్చి పదహారు, ఏప్రిల్ పదహారు, మే పదహారు, జూన్ నాలుగు, ఇంకా రెండు నెలలున్నర ఉంది సమయం. ఎన్నిక జరిగేటప్పుడు మే పదమూడున, పోనీ అది వేసుకుందాం, మే పదమూడు వేద్దాం, ఓకే, అదొక పదమూడు, మధ్య ఏప్రిల్ నెల, ఇది వచ్చేసి మళ్ళీ పదిహేను రోజులు. ఊరి దేవుడు, రెండు నెలలు, రెండు నెలల పాటు ఈ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో జేబులోంచి తీస్తూనే ఉండాలి డబ్బులు. దీనికి సంబంధించి మనలో ఎన్నికల కమిషన్ ఏం చెప్పారు? అబ్బాయి లోక్సభలో గనక పోటీ చేస్తున్న వారైతే లోక్సభ నియోజకవర్గానికి ఎన్నిక ఎంపీగా తొంభై లక్షల వరకు మీరు ఖర్చు పెట్టవచ్చు. అదే అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు అనుకున్నట్టయితే ముప్పై ఎనిమిది లక్షల వరకు మీరు ఖర్చు పెట్టవచ్చాయా అన్నారు. అంతకుమించి ఖర్చు పెట్టినా సరే మీరు ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘించినట్టే అయింది. తర్వాత సాక్షి వచ్చేసి నాది కాదు నాది కాదు జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నాడు. అసలు నాకు ఏ పత్రిక లేదు, ఏ పేపర్ లేదు, అది ఎవరిదైనా అందరూ తెలుసు. సో మీ సొంత పత్రికలైనా మీ సొంత ఛానల్లో అయినా సరే మీకు ఫేవర్గా న్యూస్ వచ్చిందంటే దాన్ని పెయిడ్గానే భావించాల్సి వచ్చింది. అటువంటి దానికి మిగతా ఛానల్స్లో ఎంత అయితే ఛార్జ్ చేస్తారో లెక్క కట్టి అది కూడా మీ ఎన్నికల ఖర్చుని వేయాల్సి ఉంటుంది. మీ ఎన్నికల ఖర్చు అనేది దాటినా అండ్ మీరు ఎన్నికల నిబంధనలు కనుక ఉల్లంఘించినా ఆబ్వియస్ ఆ తర్వాత ఏమైంది మీకు తెలుసు కదా, మనం జయప్రద కోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. మొత్తం కోర్టుకు వెళ్ళింది మొన్న. సో ఇప్పుడేంటి ఈ విషయం, ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది ఆల్రెడీ. ఈ రోజు నుంచి ఒక మిత్రుడు కూడా ఒక మంత్రి దగ్గర పిఏ అతను నాకు ఫోన్ చేస్తున్నాడు, అన్న కింద డౌట్ అన్నాడు. ఏంటి చెప్పంటే, అన్న మనకు నోటిఫికేషన్ ఇచ్చేది ఏప్రిల్ పద్దెనిమిది కదా, అప్పటి నుంచే కదా ఎన్నికలు కూడా అన్నాడు. అప్పటి నుంచి కాదురా బాబు, ఈ రోజు నుంచి ఎన్నికలు కూడా అమల్లో ఉంటుంది, ఎందుకంటే షెడ్యూల్ ఇచ్చేస్తారు కదా. ఇక మీరు మీ గవర్నమెంట్ ఏ అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేయటాలు కానీ, కొత్తగా ఎవరైనా నియమించడాలు కానీ, కొత్తగా ఎవరైనా ప్రమోషన్ ఇవ్వడాలు ఇవి చేయకూడదు. ఇన్నాళ్ళు జనం డబ్బుతోనే ఇష్టం వచ్చిన రీతిలో మీరు ప్రచారం చేసేసుకున్నారు మీ ఫోటోలు పెట్టేసి, ఇంకెక్కడ కూడా మీ ఫోటోలు అవి పెట్టకూడదురా బాబు. మీ సచివాలయాలు అవి ఉన్నాయి కదా, అక్కడ కూడా మీ జగన్ బొమ్మ కనపడకూడదు. ఎన్నికల కమిషన్ క్లియర్గా చెప్పింది. అఫ్కోర్స్ మోదీ బొమ్మ కూడా కనపడదు ప్రధానమంత్రి కాబట్టి. కాబట్టి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు మీరు దయచేసి యాభై వేల రూపాయలకు మించి యాభై వేల రూపాయలకు మించి మీరు కనుక మీతో తీసుకెళ్తూ ఉన్నట్టయితే ఆ డబ్బులు ఎక్కడ పోయి ఏంటి, ఎవరికి ఇవ్వడానికి వెళ్తున్నారు, ఎక్కడ పోయి ఏంటి, మీ దగ్గర పక్క ఆధారాలు పెట్టుకోండి. లేదంటే వాళ్ళు ఆపినారనుకోండి, first ask them to show their I D. ఎందుకంటే మొన్న కూడా మధ్య కూడా డూప్లికేట్ ఐడీలు చూపించి లేదా డూప్లి ఐడీలు చూపించకుండా తీసుకెళ్ళిపోయారు మేము ఎన్నికల అధికారులు అని చెప్పేసి. సో ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉండండి, నెక్స్ట్ వాళ్ళు కరెక్టా కాదో చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర సరైన ఆధారాలు లేవు, వాళ్ళ అధికార వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు అన్నీ చూసి ఎక్కడ దీన్ని జమ చేస్తారు ఏంటని డీటెయిల్స్ తీసుకొని, వాళ్ళు ఏమేమి తీసుకున్న డీటెయిల్స్ తీసుకొని, వాళ్ళ సంతకాలు తీసుకొని, ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళి ఆధారాలు మొత్తం పట్టుకొచ్చేసి అవి తీసుకోండి. ఇన్ కేసు ఏదైనా ప్రూఫ్లు సరిగా లేవు తేడా ఉందంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్పచెప్తారు. సో నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు రిస్క్ అయింది, క్యారీ చేయడం అయితే చేయకండి యాభై వేలకు మించి. తర్వాత అధికారులకు సంబంధించి చెప్పున్నాను, ప్రభుత్వ భవనాలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ బొమ్మలు ఇంకేవి కనపడకూడదు. ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నాయి ఎన్నికల కోడ్కి సంబంధించి అధికారులు చెప్పాను, ఇది చెప్పాను, అంతే ఆల్మోస్ట్ ఇవే. ఓటు హక్కు మాత్రం గుర్తుంచుకోండి, ఖచ్చితంగా వినియోగించుకోండి. ఎవరైతే ఏపీని కాపాడుకోవాలని చెప్పేసి బలంగా ఒక సంకల్పంతో ఉన్నారో ఎన్నికల తాయిలాలకి దయచేసి లొంగొద్దు. వాడు మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు నాకే ఓటేస్తానని చెప్పేసి అన్నా, వాడు అనకపోతే వాడు ఏం కొడతాడో లేదంటే భయపెడతాడో అనుకుంటే ఏం పర్లే, మనసులో అనుకోండి, దేవుడా ఈ ఒట్టు నేను తప్పనిసరిగా వేస్తున్నా, కానీ దీనివల్ల నా బిడ్డకి ఏం కాకూడదు అనుకోండి. అలా ఎవరి మీద ఒట్టేమని వేసి చెప్పండి, ఏం పర్లే, కానీ మీ మనస్సాక్షిని బట్టి మీరు ఓటేయండి, ఓకేనా? డబ్బులకో లేదన్నప్పుడు కులానికో మతానికో చర్చిల్లోనో గుడుల్లోనో మసీదులోనో ఆడనోళ్ళు మీకు చెప్పున్నారని వద్దు. రాష్ట్రాన్ని ఎలా నాశనం చేశారంటే మీరే చూశారు. లేదు నేను చెబుతుంది అబద్ధం అయితే మీరే చెక్ చేసుకోండి. జాబ్ క్యాలెండర్ ఉందా, మద్యపాన నిషేధం ఉందా, మెగా డిఎస్సి ఉందా, తర్వాత రోడ్లు సరిగా ఉన్నాయా, ఊళ్ళలో దరిద్ర దరిద్రంగా పన్నులేంటి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపేంటి, అండ్ అడ్డదిడ్డంగా ప్రకృతి సంపద కొల్లగొట్టడం ఏంటి, అండ్ ఏవైతే ఎన్నికల హామీలు అని చెప్పేసి అంతకుముందు చెప్పున్నాడో అది సక్రమంగా ఇచ్చాడా, మళ్ళీ అట్లా ఆ లోపల ఈ లోపల అవన్నీ మనం వంకలు పెట్టుకుంటూ ఉన్నారా, ఇలా మీరు వెళ్ళండి. ఉద్యోగులు అయితే మాత్రం ఖచ్చితంగా జగన్ అయితే ఓటేయారు, చుక్కలు కనపడ్డే వాళ్ళకైతే. టీచర్లు అసలేరు, నిరుద్యోగులు అసలేరు. ఇంకా ఓట్లేసేది ఎవరన్నా ఉంటే ఏ ప్రభుత్వం వచ్చిన ఏముందిలే మాకు ఈయన పథకాలు ఇస్తున్నాడులే అని ఎవరైతే పాపం అమాయకులు అంటారో వాళ్ళు వేయాలి. వాళ్ళకు కూడా చెప్తున్నా, పుణ్యం ఉండిద్దమ్మా.
మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా చేయాలి. ఒక మీరు అలా ఇబ్బందిలో ఉంటే ప్రభుత్వం నుంచి పథకాల రూపాయలు మీకు డబ్బు ఇవ్వాలి, కానీ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ చేసి రాజధాని అమరావతిగా ఉంచి డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళి కంపెనీలు వచ్చి ఉపాధి కల్పిస్తూ ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నట్టయితే నేనే చెప్పేవాడిని, హ్యాపీగా మళ్ళీ జగన్ గెలిపించండి నేనే అనేవాడిని. బాబాయిని చంపిన వాళ్ళని కాపాడుతున్నాడు ఈయనే అని చెప్పేసి ఆయన చెల్లెళ్ళే అంటున్నారు. బాబాయిని చంపిన వాళ్ళు ఎవరు ఏంటంటే ఇంతవరకు ఆయనే బయట పెట్టింది లేదు. సిబిఐలు అరెస్ట్ చేయడానికి వస్తే వద్దని చెప్పేసి అడ్డుకున్నామంటూ గొప్పవాడు ఈయన. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఫ్యామిలీకి న్యాయం చేయాల, రాష్ట్రానికి న్యాయం చేయాల, ఎవరికి న్యాయం చేశాడు ఏంటన్నప్పుడు ఆయనకు ఒక కల ఉండేదట. ఏంటి ఆ కళ? సీఎం అవ్వాలని. ఆ కళ నెరవేర్చుకున్నాడు. ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను మా నాన్నలాగా చూపిస్తా నిరూపిస్తా అన్నాడు. చివరికి వాళ్ళ నాన్న ఫోటోలో లేకుండా చేస్తా ఉన్నాడు. ఒకవేళ ఎక్కడన్నా ఉన్నా సరే ఇప్పుడు అవి కూడా కనపడవు అనమాట. మీకు అర్థమవుతుంది కదా. ఓవరాల్గా దేశానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి మొత్తం మీ ముందుంచాను. హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా మీరు ఏదైతే మీ మనస్సాక్షి చెప్పిద్దో, కళ్ళ ముందు కనిపిస్తూ నిజాలు ఉంటాయో దాన్నే ఫాలో అవ్వండి. ఓట్లు వేయటాలు, డబ్బు తీసుకోవడం ఇటువంటి వద్దు. మొన్న కూడా అంటే జగన్మోహన్ రెడ్డి మరి ఎలా అనగలుగుతున్నాయంటే అర్థం కావట్లే. టీడీపీ వాళ్ళు కానీ జనసేన కానీ డబ్బులు ఇస్తారో తీసుకోవాలట, ఓటు వీళ్ళకి వేయాలట. అసలు డబ్బులు తీసుకోమని చెప్పేది ఏంటి బాబు, నాకు అర్థం కాదు. అసలు ఏ పార్టీ వాళ్ళైనా సరే బాబు డబ్బుగా వద్దనండి, డబ్బు తీసుకుపోతే మమ్మల్ని అంటారండి బాబు అంటే సరే తీసుకోండి, బట్ మనస్సాక్షి చెప్పింది మాత్రమే చేయండి. ఎలక్షన్ కమిషన్ క్లియర్గా చెప్తుంది, ఎవడైనా కానీ రెండు ఓట్లు వేసినట్టు తేలినా, దొంగ ఓట్లు వేసినట్టు తేలినా తీసుకొని లోపలేస్తాం. ఎన్నికల కోడ్ వైలేషన్ కనుక పాల్పడినట్టయితే ప్రజాప్రతినిధుల్ని వాళ్ళ మీద అనర్హత పెట్టి వేస్తామని చెప్తా ఉన్నారు. ఇది పకడ్బందీగా ఉండబోతున్న వ్యవస్థ నాకైతే అనిపిస్తా ఉంది.